Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయ సందేశము ఒక చిన్న వచనంతో దేవుని ఆరాధన చేద్దాం. ఆశీర్వాదముల కొరకు పిలువబడియున్న మనము, ఆశీర్వాదముల కొరకు పిలువబడియున్న మనము, ఆజ్ఞలను నెరవేర్చినచో, ఆజ్ఞలను నెరవేర్చినచో దీవెనాలెన్నో పొందెదము, అద్భుత దీవెనలు ప్రభువా కుమ్మరించితివి నీదు ప్రేమ పారము, ప్రభువా మాపై చూపితివి నీదు ప్రేమ పారము, ప్రభువా మాపై చూపితివి. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ మాటలు అబిమెలెక్ అబ్రహాముతో అన్న మాటలు. అబ్రహాముకు అతని సైన్యమునకు, అనగా తర్ఫీదు పొందిన వందల మంది వీరులు కలిగి ఉన్న అబ్రహామును చూసి మరియు దేవుడు అబ్రహాముకు తోడుగా ఉండిన విధములను చూసి అబిమెలెక్ మరియు అతని సేనాధిపతి ఫీకోలు భయపడి అబ్రహాముతో సమాధాన ఒప్పంద ప్రమాణం చేయించుకుంటారు. ఆ ప్రమాణానికి సాక్ష్యంగా ఒక మంచినీటి బావిని త్రవ్విస్తాడు అబ్రహాము. దానికే బెయేర్షెబా అని పేరు. దానికి అర్థం ప్రమాణపు బావి అని అర్థం. ఆ సమయంలోనే అబిమెలెక్ చెప్పినటువంటి మాటల్ని మనం చదువుకున్నాం. అవేమంటే, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు అని సాక్ష్యము పలుకుతాడు. ప్రియ దేవుని ప్రజలారా, ఈనాడు నీ సాక్ష్యము అబ్రహాముకున్నట్లుగా జయజీవితపు సాక్ష్యము ఉన్నదా?
దేవుని ప్రార్థించి పొందుకునే జీవితం ఉన్నదా? అన్యులు నిన్ను, నన్ను, మనల్ని చూసి నిజముగా ఈ వ్యక్తులు వారి దేవుడు వారికి తోడుగా ఉండి ఆశీర్వదిస్తున్నాడని సాక్ష్యము చెప్పగలరా? ప్రియ క్రైస్తవ బిడ్డలారా, మనమందరము అబ్రహాము లాంటి జీవితము జీవించుదుముగాక. మన జీవితం ద్వారా అనేక అన్యజనులను ప్రభావితము చేసే విధంగా మనము ఉందుముగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఆనాడు ప్రభువా, నీవు అబ్రహామును ఆశీర్వదించినావు. నాయన, గురి లేని సమయంలో ప్రభువా, హోప్ లేని సమయంలో, నమ్మకం లేని వయసులో ఆయనను ఆశీర్వదించి ఆయనకు కుమారునిచ్చినావు. అందును బట్టి వందనాలు ప్రభువా. ఆయన ప్రార్థనా జీవితాన్ని బట్టి, ఆయన ప్రభువా నీకు ఇచ్చిన ఆతిథ్యాన్ని బట్టి నువ్వు ఆయనను ప్రేమించినావు. ఆయనకు ప్రభువా నీవు ఎన్నో మేలులు చేస్తూ అబ్రహామును నువ్వు ప్రేమించి ఆయన ఈ లోకంలో గొప్ప జనంగా మార్చినావు. అబ్రహాము మాకు తండ్రిగా నీవు చేసినందుకై వందనాలు. విశ్వాస మూలంగా అబ్రహాము సంతతిగా మేము మారినాం, అందును బట్టి వందనాలు నాయన. అబ్రహాము వలె మేము కూడా తండ్రి ఈ లోకంలో జయ జీవితం కలిగి జీవించడానికి మాకు సహాయం చేయండి. అబ్రహాం ఏ విధంగా ప్రభువా నీ కొరకు జీవించాడో మేము కూడా అలాంటి జీవితం జీవించడానికి సహాయం చేయండి. ప్రభువా, నీవు మమ్మల్ని నీ బిడ్డలుగా మార్చుకొని నీ కొరకు జీవింపజేస్తున్న విధానాలన్నిటికై వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ మా సాక్ష్య జీవితాలను చూసి అన్యులు సైతం ప్రభు ఆశ్చర్యం ఉంది నీ వైపు తిరిగి రక్షణ పొందుకునే భాగ్యము దయచేయమని, అలాంటి జీవితాలు మాకు ఒసగుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక.